వాస్తవానికి మీరు ఎవరైనా ఇబ్బంది పడితే పనండి, మనమంతా యాచక వృత్తిలో ఉన్నాం, అంటే అడుక్కునే పొజిషన్లో ఉన్నాం మనం. ఏదొచ్చినా స్వీకరించే పొజిషన్లో లేం మనం అసలు. మీకు ఎందుకు కలగాలి ఇది? ఈ మహాస్పృహ వచ్చి మిమ్మల్ని ఎందుకు అలంకరించాలి? ఒకవేళ అది వచ్చి మిమ్మల్ని అలంకరించినా మీరు గడ్డి పోచకంటే అధ్వానంగా చూస్తారు దాన్ని. ఆ మహా చైతన్యాన్ని అలాగే చూస్తారు మీరంతా. అందుకే అది ఎవరిని అలంకరించడం లేదు. అది అది ఒకరిని అలంకరించిందంటే వాడిని కాల్చి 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 దగ్ధం చేస్తేనే తప్ప అది వాడిని అలంకరించడం లేదు. అది అంత అల్పత్వంగా ఉన్నాం మనం. మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి మీ మనసుతో పని లేదు, మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి మీ బుద్ధితో పని లేదు, మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి మీ తపస్సులతోటి, మీ సాధనలతోటి, దేనితోటి పని లేదు, మీ వయసుతో సంబంధం లేదు మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి. మీ అజ్ఞానాన్ని ఎప్పుడైతే మీరు ప్రశ్నిస్తారో, మీరు లోపలికి వెళ్తున్నప్పుడు ఏవో అడ్డుపడుతున్నాయి కదా, ఆ అడ్డు ఆ అడ్డు ఆ అడ్డు మీరన్న విషయం మీకు ఎప్పుడైతే తేటతెల్లం అయిపోతుందో ఆ రోజు మీరు అందరూ పూర్తిగా ప్రకాశించేస్తారు. మీరంతా అడ్డు మీరు కాదనుకుంటున్నారు, మీకు పరిసరాలు అడ్డు అనుకుంటున్నారు, ఈ ప్రాంతాలన్నీ అడ్డు అనుకుంటున్నారు, ఏంటండి మీ జన్మలో మీ కర్మలో ఇవన్నీ అడ్డు అనుకుంటున్నారు. కానీ మీరు మీ మీకు మీరే అడ్డు, ఇక్కడ ఇంకెవరు అడ్డు లేరు. మీకు మీరే శత్రువు, ఇంకెవరో శత్రువులు లేరు. మీ ఫస్ట్ మీ ప్రైమ్ ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ మీకు మీరు ఇవ్వట్లేదు కాబట్టే మీరంతా రాకపోకల మధ్య పూర్తిగా నలిగిపోతున్నారు, శిథిలమైపోతున్నారు పూర్తిగా. మీ ఫస్ట్ ప్రయారిటీ మీది కాదు, ఇంకోటి ఏవో ఉన్నాయి. అవి దేవుళ్ళు, దేవతలు, నిర్ణయాలు, నిర్దేశకత్వాలు ఏవో ఉన్నాయి ఫస్ట్ ప్రయారిటీ. మీ పిల్లలు, మీ సంతానము, లేకపోతే ఆళ్ళ పిల్లలు, ఆళ్ళ పెళ్ళిళ్ళు, ఆ గౌరవాలు, ఇవొకటి. ఏదో ఫస్ట్ ప్రయారిటీ ఏదో ఉంది. ఆ ప్రయారిటీని గుర్తించట్లేదు. దీన్ని గుర్తించకుండా ఏం చెప్తున్నారంటే మొత్తం అంతా ఏదో అజ్ఞానంలో ఉండిపోయామని అంటున్నారు. అంతే అయిపోయింది, అంతే కథ, చాప్టర్ క్లోజ్ అయిపోయింది అక్కడితోటి. మీకు ఇది ఎప్పుడు తెలుస్తుందంటే నిరంతర ఎరుక, ఎరుక కలిగి ఉండటము. ప్రతి విషయానికి, ప్రతి అంటే మీ లోపల నుంచి ప్రకాశించేటువంటి, లోపల నుంచి వచ్చేటువంటి ప్రతి సంకల్పానికి కూడా ఎరుక కలిగి ఉండటము, దాని యొక్క నిష్ఫలత్వాన్ని ప్రశ్నించడము. మీరు అనుకున్నట్టుగా ఏం లేదు. మీరు ఏమనుకుంటున్నారంటే ఇలా వస్తుంది, వస్తే ఏదో అనుగ్రహం, ఏదో మనల్ని ఏదో ఒక కోణంలో ముంచెత్తేస్తుంది, ఆ ముంచెత్తెత్తే ఏదో తరించబడిపోతామని మీరు అందరూ వడ్డీ లెక్కలు వేస్తున్నట్టున్నారు, పూర్తిగా మోసపోతున్నారు. చూసుకోండి, ఆల్రెడీ పీకల్లోతున్నాం మనం అంతా. అదేం జరగదండి. మీరు కావాలితే లెక్క పెట్టుకోండి, కావాలితే మీరు చూసుకోండి, మీ జీవనాన్ని పణంగా పెట్టండి మీరు కావాలితే.
మీకు ఎక్కడ చేంజ్ ఉండదండి. మీకు అనిపిస్తుంది అంతే. మీ ప్రణాళికలు వేసేస్తున్నారు మీరు, అక్కడి నుంచి వచ్చేస్తుంది, ఇక్కడి నుంచి వచ్చేస్తుంది, అక్కడి నుంచి కారిపోతుంది, ఇక్కడి నుంచి కారిపోతుంది. అయ్యేం సిల్లు సంచి కాదు అనుగ్రహం అంటేనే. అనుగ్రహం కారదండి, లోపల నుంచి పొంగుతుందండి. అది అది పైనుంచి వచ్చేది కాదు. అది ఎక్కడి నుంచి వస్తుంది? లోపల నుంచి రావాలి. అది లోపల నుంచి ఎప్పుడు పొంగుతూనే ఉంది. దానికి వ్యక్తిత్వం అడ్డుపడుతుంది. దాన్ని ప్రకటితం అవ్వకుండా ఏం అడ్డుపడుతుంది? వ్యక్తిత్వం అడ్డుపడుతుంది. మీరు తెలుసుకోవాల్సింది జ్ఞానం కాదు, మీరు తెలుసుకోవాల్సింది పూర్తిగా మీ అజ్ఞానాన్ని. మీరు ఎక్కడ స్ట్రక్ అవుతున్నారో తెలుసుకోండి ఫస్ట్. మీకు స్ట్రగుల్ ఎక్కడ ఎక్కడ దేని పట్ల మీకు స్ట్రగుల్ వస్తుందో తెలుసుకోండి. మీరు దేనికి బానిసలైపోయి ఉన్నారో తెలుసుకోండి ఫస్ట్. మనమంతా పెద్ద బానిసత్వంలో ఉన్నాం. మీకు ఇది అవసరం లేదు, వాస్తవం చెప్తున్నాను, మీకు ఎవ్వరికి ఇది అవసరం లేదు. వాడి క్వాలిటీ వేరేగా ఉంటుంది, అవసరమైన వాడి క్వాలిటీ వాడు ప్రకాశిస్తూ ఉంటాడు, అది ఇప్పుడు నిరంతరం పరితపిస్తూ ఉంటాడు అది ఇప్పుడు. వాస్తవానికి మీరు ఎవరైనా ఇబ్బంది పడితే పనండి, మనమంతా యాచక వృత్తిలో ఉన్నాం అంటే అడుక్కునే పొజిషన్లో ఉన్నాం మనం. ఏదొచ్చినా స్వీకరించే పొజిషన్లో లేం మనం అసలు. మీకు ఎందుకు కలగాలి ఇది? ఈ మహాస్పృహ వచ్చి మిమ్మల్ని ఎందుకు అలంకరించాలి? ఒకవేళ అది వచ్చి మిమ్మల్ని అలంకరించినా మీరు గడ్డి పోచకంటే అధ్వానంగా చూస్తారు దాన్ని. ఆ మహా చైతన్యాన్ని అలాగే చూస్తారు మీరంతా. అందుకే అది ఎవరిని అలంకరించడం లేదు. అది అది ఒకరిని అలంకరించిందంటే వాడిని కాల్చి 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 దగ్ధం చేస్తేనే తప్ప అది వాడిని అలంకరించడం లేదు. అది అంత అల్పత్వంగా ఉన్నాం మనం. ఈ కాలయాపన ఆధ్యాత్మికత పేరుతో పూర్తిగా కాలయాపన తప్ప ఏమీ జరగటం లేదు ఇక్కడ. మీ గురువుని మీరు మానసిక కల్పంతో చూడడం వల్ల, ఆ చైతన్యాన్ని మానసిక కల్పంతో చూడడం వల్ల జ్ఞానక్షేత్రాన్ని మనం అంతా కలిపి ధనక్షేత్రం కింద మార్చుకున్నాం మనం. చివరికి ఇంకేమీ చేయలేకపోయాం మనం. ఆ రోజుకు ఆ రోజు, ఆ పూటకు ఆ పూట మహోజ్వలమైనటువంటి మహాస్పృహగా ఎలగవలసినటువంటి మనం దివ్యమైనటువంటి అజ్ఞాన తేజస్సుతో వెలిగిపోతున్నాం మనం అంతా. కారణం ఏంటో తెలుసా? మనల్ని మనం ప్రశ్నించుకోవటం లేదు కాబట్టి. ఎవరిని ప్రశ్నించటం లేదు మనం. మీరు ఎంత భక్తులైనా కానివ్వండి, మీరు ఎంత వైరాగ్య పురుషులైనా కానివ్వండి, మీరు ఎటువంటి వాళ్ళైనా ప్రశ్నించే తత్వం లేకపోతే గనక మీ భక్తి ఎప్పటికీ నిలబడదు, మీ వైరాగ్యం ఎప్పటికీ నిలబడదు. మీకు ఏది అవసరం అన్న విషయాన్ని మీరు సమృద్ధిగా స్వీకరించగలగాలి. అసలు అటువంటి బుద్ధి వికాసత్వమే లేదు మనకంటున్నాను నేను. అది ఇది అజ్ఞానాన్ని ప్రశ్నించుకోవడం, తిట్టడం కాదు, మిమ్మల్ని మందలించడం కాదు. ఇది ఏంటది? మీ అజ్ఞానాన్ని ప్రశ్నించుకోవడం. అది ఇక్కడ మీ దగ్గర ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో చాలామంది ఉన్నారు. మీరంతా ఎప్పుడైనా భగవానికి దివ్య జీవిత మకరందం ఎవరైనా చదివారండి? భగవాన్ది అంటే భగవాన్ లైఫ్ లైఫ్ హిస్టరీ అంటారు కదా, అది చదివారా ఎవరైనా? ఎవరో కొద్దిమంది చదివి ఉండొచ్చు. బాగుంది కదండి కథ. కానీ వారి జీవన విధానం ఏమైనా అందిందండి మనకి? కథ అందిందా? వారి జీవన విధానం ఏమైనా అందిందా? కథే అందింది. జీవన విధానం ఏమైనా అందిందా? అందలేదు. కారణం ఏంటో తెలుసా? మనం జీవించట్లేదు కాబట్టి. మీరు పెద్ద ఒక ఒక కట్టు కథలో మీరు ఉన్నారు కాబట్టి మీకు ఆ కథే అందుతుంది. అందులో మీరు జీవిస్తే ఏమందుతుంది? ఆ జీవన విధానం అందిపుచ్చుకోగలుగుతారు మీరు. మీకు కావలసింది ఒక మహాత్ముని తలకు జీవన విధానం, జీవన వైభవమే కావాలి తప్ప వారి యొక్క కీర్తి ప్రతిష్టలు కాదు. మనమంతా కీర్తితోటి ప్రతిష్టలతోటి పూర్తిగా మురికి మురికి పట్టిపోయి ఉన్నాం మనమంతా పూర్తిగా. చాలా గొప్పవారు, చాలా గొప్పవారు, చాలా కీర్తివంతులు, చాలా గొప్పవారు, చాలా కీర్తివంతులు. వారి జీవన విధానం మనకి ఎవ్వరికీ అవసరం లేదండి. ఎందుకంటే మనకు లివింగ్ కంఫర్ట్ లేదండి. మనకి లివింగ్ కంఫర్ట్ తెలియదు మనకి. మీరు ఎప్పుడు ధ్యానిస్తానే అంటారు తప్ప జీవించనంటారు అప్పుడు. ఎందుకంటే మీరు ఎందుకు జీవించనంటారంటే జీవనం ఎలా ఉంటుందంటే మీ స్వభావానికి పూర్తి విరుద్ధంగా ఉంటుంది. మీకు చాలా కఠినంగా ఉంటుంది జీవనం. మీరు జీవిస్తే మీ వ్యక్తిత్వాన్ని కోల్పోవాలి. అది మనకి ఎవ్వరికీ ఇష్టం లేదు. అందుకే అసలు జీవనం దగ్గరికి వెళ్ళడం మనమే ఎప్పుడు అనుగ్రహం కోసమే పాకులాడతాం మనం. ఏదో రకంగా కారిపోతుంది కదా, ఏదో రకంగా కారిపోతుంది కదా అని. ఈ జాడ్యం నుంచి భక్తుడు బయటపడేంత వరకు కూడా వాడు అమరత్వాన్ని ఇప్పుడు రుచి చూడలేడు. ఒక్కసారి మీరు ఎవరో మీరు తారసపడితేనే తప్ప మీ అజ్ఞానం తాలూకు గుట్టు మీకు తెలియదు. మీరు అనుకుంటారు మీ గుట్టు మీరు తెలుసుకుంటే తారసపడతారు అనుకుంటారు. మీరు మీకు మీరు తారసపడితేనే తప్ప అజ్ఞానం తాలూకు గుట్టు మీకు అసలు తెలియదు. మీకు మీరు తారసపడితేనే తప్ప మీ మనసు తాలూకు చంచలత్వం మీకు తెలియదు. మీకోసం మీరు పరిపూర్ణ పరితపనతో మీకు మీరు తారసపడితేనే తప్ప మీ సమయాన్ని మీరు పూర్తిగా సద్వినియోగపరచుకోలేరు. అసలు ఇది సంభవించలేదు. ఇలా మీ హృదయాంతరాళాల్లో ఆ పరిపూర్ణమైన మహాస్వేచ్ఛలోకి నిష్క్రమించడానికి మీకు అందరికీ ఆశ ఉంది తప్ప సంసిద్ధత లేదంటున్నాను నేను. ఆశ అయితే ఉంది కానీ సంసిద్ధత లేదు, దానికి సిద్ధంగా లేం మనం.
ఏదో బాధ్యతలు ఉన్నాయి మన దగ్గర. ఇదొక్కటే గుర్తుపెట్టుకోండి, మిగతావన్నీ లీవెట్టి విడిచిపెట్టండి. ఏదో బాధ్యత ఉంది మన దగ్గర, మనమే చెయ్యాలన్న బాధ్యత ఉంది మన దగ్గర. మనం లేకపోతే అవ్వదనేటువంటి బాధ్యత ఏదో ఉంది. ఆ బాధ్యత దేన్ని తీసుకొస్తుంది? బంధాన్ని తీసుకొస్తుంది. బాధ్యత దేన్ని తీసుకొస్తుంది? బంధాన్ని తీసుకొస్తుంది. బంధాన్ని దేన్ని తీసుకొస్తుంది? అధికారాన్ని తీసుకొస్తుంది. అధికారాన్ని అధికారం తీసుకెళ్ళి దుఃఖాన్ని ఇస్తుంది. ఏదో ఉంది. అందుకే మనం ప్రకాశించటం లేదంటున్నాను నేను. మీరు దాని మీద దృష్టి పెట్టాలంటున్నాను నేను. మీకు ఇది అవసరమైతే, అవసరం లేకపోతే జస్ట్ లివ్ it. మీరు ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి మీరు ఎప్పుడైతే వేదాంత సూక్తులు జోలికి వెళ్తారో ఆ రోజుతో మీ చాప్టర్ క్లోజ్ అయిపోయిందంతే. ఎందుకంటే వేదాంత అనుభవం ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి ఆ స్టేట్ నుంచి మాట్లాడతారు. అర్థమవుతుందా? ఆ మాటలు మీరు కనుక విన్నారంటే కనుక మీ తీవ్రత చచ్చిపోతుంది పూర్తిగా. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది నేను ఆ వస్తువేనండి, నేను ఆ వస్తువే, నేను ఆ వస్తువే అనుకుని తిరుగుతూ ఉంటాడు అంతే. నీకు కావలసింది అది నీ దగ్గర నుంచి సమృద్ధిగా లభించాలి నీకు. అది మీ స్థిమితం ఎక్కడి నుంచి లభించాలి? మీ దగ్గర నుంచి. కానీ మీ మాటల రూపంగా స్థిమితాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. అక్కడ ఎవ్వరికీ నిజాయితీ లేదు. ఆధ్యాత్మికతలో ఎక్కువ దుర్వినియోగం నిజాయితీ లేకపోవడం వల్ల జరుగుతుంది. నిన్ను తెలుసుకోవడం నువ్వు ఎప్పుడు పరిసరాలను మార్చక్కర్లేదు, పరిస్థితులు మార్చక్కర్లేదు, గురువుల్ని మార్చక్కర్లేదు, అవసరం లేదు. నిన్ను తెలుసుకోవాలనేటువంటి ఆ స్పష్టత నీకుంటే సరిపోతుంది. అది మీకందరికీ ఏం కావాలి, దానికోసం మీరు ఎలా జీవిస్తున్నారు, ఇవి ఇంతే. ఇంకా మిగతా విషయాలన్నీ అప్రస్తుతాలు. ఇవన్నీ మీకు ఏం కావాలి, దానికోసం మీరు ఎలా జీవిస్తున్నారు, మీకు ఏం కావాలో దానికోసం మీ సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోగలుగుతున్నారు, ఇవి చాలా బేసిక్. ఇవన్నీ ఫండమెంటల్స్, ఇవన్నీ బేసిక్. ఇదంతా మీరు పూజ చేసేటప్పుడు ఎలా అయితే కొంచెం పసుపుని, కొంచెం కుంకుమని, లేకపోతే అగరబత్తి అని, లేకపోతే కర్పూరం అని, ఇవన్నీ ఏంటివి పూజకి, కొబ్బరికాయ, ఇవన్నీ ఏంటి బేసిక్స్ ఇవన్నీ. దాంతోపాటు పూజ ఎవరో చేసుకుంటున్నాడో బొట్టు పెట్టుకోవడం అని, కూర్చోవడం అని, ఇవన్నీ ఏంటిది బేసిక్స్ అది కదా. అలాగే మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి మీ అజ్ఞానాన్ని ప్రశ్నించడం అనేటువంటిది వెరీ బేసిక్ లెవెల్ ఇది.
ఈ స్టెప్స్ ఏదైతే ఉన్నాయో ఈ స్టెప్స్ని మీరు ఒకసారి నేను చెప్పాను కదా అని చెప్పి మీరు ఎవరో వినకూడదు మళ్ళీ, తెలుసా? ఎందుకు? నా స్వభావం వేరు, మీ స్వభావం వేరు. దీన్ని పరిగణలో తీసుకుని ఆలోచించాలి. మీ స్వభావానికి సమృద్ధిగా ఉన్న విషయాన్ని తీసుకోవాలి, లేదంటే లిమిట్ విడిచిపెట్టేయాలి. కానీ మీరు బాగా గుర్తు చేసుకోండి, మీ స్వభావానికి తగిన మాట లేదన్నా కనుక నేను మాట్లాడితే మీరు విడిచిపెట్టరు, ఘర్షణకు గురవుతారు. చూసుకోండి. మీకు అక్కర్లేనిది ఏమైనా ఉంటే ఏం చేయాలి? జస్ట్ లివ్ it, విడిచిపెట్టాలి. కానీ విడిచిపెడతారా? విడిచిపెట్టరు. ఎక్కడ? ఇక్కడ ఘర్షణ వాతావరణాన్ని సృష్టిస్తారు. అర్థమవుతుందా? దీనివల్ల ఎవరు ఎవరికి లాసు? ఎవడైతే ఘర్షణ పడుతున్నాడో ఆడికే లాసు. కానీ వాడేమనుకుంటాడంటే ఆయన తప్పు చెప్పారు, ఆయన రైట్ చెప్పారు ఇది అంటూ ఉంటాడు. కానీ వీడు లాస్ అవుతూ ఉంటాడు. శత్రువులు ఎక్కడా లేరండి, మీ లోపలే ఉన్నాడు, మీరే ఆ శత్రువు, బయట ఎవరు లేరు. మీ సమయాన్ని పూర్తిగా మీరే దుర్వినియోగపరిచేసుకుంటారు తప్ప ఇతరులు ఎవరో సమయాన్ని ఎవరో దుర్వినియోగపరచుకోలేరు, ఎవరో దుర్వినియోగపరచలేరు మీ సమయాన్ని. మీకు ఎవరు హాని చేకూర్చలేరు, మీకు మీరే హాని చేకూర్చుకోగలుగుతారు. గురువు అంటే కీర్తి కాదు, గురువు అంటే అమృతత్వం. మీరు ఎప్పుడైతే గురువులకి కీర్తిని అంటగట్టారో అర్థమవుతుందా, మీకు మీలో కీర్తికాంక్ష పెరిగిపోతుంది. అప్పుడు గురువు అంటే గొప్ప కాదు, గురువు అంటే మీ మాటలకు అందనటువంటిది అని, మీ చేష్టలకు అందనటువంటిది అని. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి, మీరెవరు గురువు పట్ల అభిమానంతో ఉన్నారో తప్ప విశ్వాసంగా లేరు. మీకు అభిమానం ఉంది గురువు పట్ల, అభిమానం ఉంది కాబట్టి కదులుతుంది, విశ్వాసం ఉంటే కదలదు. అభిమానాలు ఎప్పుడు కదులుతాయి, కీర్తి ఎప్పుడు కదులుతుంది. మీకు ఇష్టాలే కదులుతాయి, స్వేచ్ఛ ఎప్పుడు కదలదు, ఎప్పుడు కదలదు. చాలా సంవత్సరాల క్రితం మా ఫ్యామిలీ మెంబర్స్లోనే కొంతమంది నా దగ్గరికి వచ్చి ఒక అన్న మాట ఏంటంటే, Ramanamaharshi గారు మోక్షం పొందలేదండి. నేనేం కదలలేదు, నేనేం కదలలేదు, అవసరం లేదు. ఎందుకు? నాకు ఎవరు కావాలి? భగవాన్ ముక్త స్థితిలో ఉన్నారా లేదా కావాలా? భగవాన్ కావాలా? నాకు ఏది కావాలి? భగవానే కావాలి. అతను ముక్త స్థితిలో ఉంటే నాకెందుకు, లేకపోతే నాకెందుకు? నాకు నచ్చాడు అంతే అతను.
ఎందుకు ఆయన చూడగానే నాకు నచ్చింది అంతే. ఇది నా అభిప్రాయం. అది మీరందరూ వచ్చి కించపరిస్తే మీ చాయిస్, అది కించపరచుకోండి, నాకేంటి దానివల్ల ప్రయోజనం? అంతే కదా. మీరెవరో చెప్పడం వల్ల నా అభిప్రాయం ఏమన్నా కొంత కదిలిపోయింది అనుకోండి, అర్థమవుతుందా? నా ఇష్టం అది, నాకు ఆ పూర్తి ఇష్టం కాదు అది. అయితే ఏదో నటించను నేను దొంగ ఇక్కడ. ఆ దృఢత్వం ఎప్పుడు కదలదు. మీకు బంధాల్లో ఉన్న దృఢత్వం గురువు మీద లేదండి. ఇప్పుడు మీ అబ్బాయి వచ్చి మీ దగ్గరికి వచ్చి నువ్వు నా తల్లి కాదంటే అయిపోతుందా? ఒకవేళ మీరు వెళ్ళి మీ అబ్బాయితో తల్లి కాదంటే అయిపోద్దా? అలా అయిపోతుందండి? ఒకవేళ ఎవరైనా వచ్చేసరికి కనుక ఎవరైనా మీ అబ్బాయి ఒకవేళ మీ దగ్గరికి వచ్చి నువ్వు నా తల్లి కాదు అనగానే మీరు ఎమోషనల్ అయిపోయారు అనుకోండి, అర్థమైందా? నిజంగా డౌట్ మీరు కాదేమో తల్లి, ఇంకొకరు ఎవరో తల్లి మీరు పెంచుకుంటున్నారేమో అయితే. అంటే ఆ స్టాండర్డ్ చూసుకోండి మీరు అసలు. ఇప్పుడు విశ్వాసం లేదు, బంధం ఉంది కాబట్టి కదులుతుంది, విశ్వాసం ఉంటే కదలదు. ఈశ్వరుడు ఉన్నాడా లేదా? అయిపోయింది చాప్టర్ అక్కడితోటి. What next లేదండి దానికి. మీరున్నారా లేదా? అయిపోయింది చాప్టర్ అక్కడితో క్లోజ్ అయిపోయింది. బీయింగ్ అలాగుంది అంటున్నాను నేను. అది స్వచ్ఛత అలాగుంది, మీరు అనుకున్నట్టుగా లేదు, నేను చెప్పినట్టుగా లేదు, మీరు వింటున్నట్టుగా లేదు. మీరు ఏదో అనుకుంటున్నారు ఆ స్పిరిచువాలిటీ అంటే ఎలాగుందో అలాగుందని, మీరు మీరు అనుకున్నట్టుగా ఏమీ లేదు. మీరు పెద్ద ఎలాగున్నారంటే ఒక ఒక పెద్ద భ్రమలో ఉన్నారు మీరంతా. మీకు ఎవరికి ఏం అక్కర్లేదు స్పిరిచువాలిటీ గట్రా, మీకు ఎవరికి ఏం అవసరం లేదు. నాకు తెలుస్తుంది స్పష్టంగానే, మీకు ఇదేం అవసరం లేదు. ఏదో కావాలి, దీని పేరు మీద ఏదో నాటకం కావాలి మీ అందరికీ అనేది. మీకు ఎలా చెప్పిన వాళ్ళు ఎవరో లేరేమో ఒకవేళ. అర్థమవుతుందా? ఎందుకు మీరు అడగచ్చు, ఎందుకు మీరు ఇలా చెప్తున్నారంటే నాకు నేనే కావాలి, మీరు ఎవరు నాకు అక్కర్లేదు, నేనేం గురువుని కాదు, నేను సామాన్యుని, నా అనుభవం నాకు స్పష్టంగా ఉంది. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మీరు నడుస్తున్న మార్గం తప్పు. మీరు నచ్చితే స్వీకరించండి, నచ్చకపోతే వెళ్ళిపోండి, ఏం అభ్యంతరం లేదు. మీరు నడుస్తున్న మార్గం తప్పు ఇది. మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ఇది కరెక్ట్ పాత్ కాదు. మీ అజ్ఞానాన్ని ప్రశ్నించుకోవడమే సరైన మార్గం ఇది. మిమ్మల్ని మీరు తెలుసుకోవాలంటే మిమ్మల్ని మీరు మర్చిపోవాలి, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు తెలుసుకోవాలంటే మిమ్మల్ని మీరు మర్చిపోవాలి. మీరు రాంగ్ పాత్రలో వెళ్తున్నారు చూసుకోండి, మీ సమయం దుర్వినియోగం అయిపోతుంది. దానికి ఆధ్యాత్మికత అని పేరు పెడుతున్నారు, మీరు గురువుకు కళంకం తీసుకొస్తున్నారు.
ఇది కరెక్ట్ పాత్ కాదు. ఇది మీరు ఆల్రెడీ మిస్ అయిపోయారు. ఆ పాత్ని, ఆ ప్రాపర్ పాత్ని మిస్ అయిపోయారు. రాంగ్ ట్రాక్లో వెళ్ళిపోతున్నారు మీరంతా. మీకు ఎప్పుడు గమ్యం చేరలేరు మీరు. ఇది కరెక్ట్ పాత్ కాదు. కరెక్ట్ పాత్ ఏంటది? మీ అజ్ఞానాన్ని ప్రశ్నించుకోవడం, మీ దుఃఖాన్ని ప్రశ్నించుకోవడం, మీరు ధ్యానించడం మానేసి జీవించడం మొదలుపెట్టడం.